Hi viewers, summer mango సీజన్లో మామిడి పండుతో పూరీ తినటం అందరికీ తెలుసు కదా. మామూలుగా అందరైతే ప్లెయిన్ పూరి అంటే జస్ట్ ఓన్లీ సాల్ట్ వేసిన మామూలు పూరీతో మామిడి పండు పానకం తింటారు. కానీ మేమైతే కారం పూరీతో మామిడి పండు రసం తింటాం. కారం కారంగా పూరి, మామిడి పండు రసం తీయగా, కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది.
ఇక దాని ప్రిపరేషన్ అయితే చాలా సింపుల్. 2 టైప్స్, రెండు రకాలుగా పూరీ చేసుకోవచ్చు.
ఫస్ట్ టైప్ కొంచెం టైం టేకింగ్, అంటే కాస్త టైం తీసుకుంటుంది. సో రెండు పిండిలు అంటే శనగపిండి, గోధుమ పిండి వేరువేరుగా తడుపుకోవాలి కాబట్టి టైం తీసుకుంటుంది. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక బౌల్లో 2 కప్స్ శనగపిండి తీసుకోవాలి. ఈ శనగపిండిని బేసన్ అని కూడా పిలుస్తారు కదా, సో ఈ కారం పూరీలని బేసన్ పూరి అని కూడా పిలుస్తారు. ఫస్ట్ శనగపిండిలో శనగపిండికి సరిపడా కారము, ఉప్పు, జీలకర్ర, వాము, పసుపు, అల్లం పేస్టు, కొంచెం నువ్వులు, తరిగిన కొత్తిమీర, కరివేపాకు, కాస్త ఆయిల్ అన్నీ వేసి కలుపుకొని కాస్త వాటర్ కూడా వేసి నీట్ చేసుకోవాలి. ఈ పిసికేటప్పుడు ముద్ద సేమ్ పూరి పిండికి చపాతి పిండికి ఎలా ముద్ద చేసుకుంటామో అలాగే ముద్దలాగా చేసుకొని ఆయిల్ రాసి పక్కన పెట్టుకోవాలి. ఈ శనగపిండి కొంచెం చేతికి అంటుకుంటూ ఉంటుంది కదా, సో మధ్య మధ్యలో చేతికి కొంచెం ఆయిల్ రాసుకుంటూ ఉంటే అంటుకోవడం అనేది ఉండదు. సో ఇలా ముద్దగా చేసుకున్న శనగపిండి అంటే కారం అన్నీ వేసాం కాబట్టి ఇది కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. దీన్ని ఆయిల్ రాసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా కారము అన్నీ కలిపిన శనగపిండే మనకి పూరీలో స్టఫింగ్గా యూస్ చేస్తాం. సో శనగపిండి కాస్త కారంగా కలుపుకుంటే మనకు పూరి మంచి టేస్ట్గా కారం కారంగా ఉంటుంది. సో అందుకనే శనగపిండి కారం తినేవాళ్ళు కొంచెం కారం ఎక్కువగా కలుపుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండిని ఒక 3 to 4 cups ఒక బౌల్లో సపరేట్గా తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్, నూనె కూడా వేసి సేమ్ మనం యూజువల్గా రెగ్యులర్గా చేసే పూరీలాగా తడిపి పెట్టుకోవాలి సపరేట్గా. శనగపిండి ముద్ద అండ్ ప్లెయిన్ పూరీ పిండి ముద్దని సపరేట్గా ఒక 5 to 10 minutes మూత పెట్టి ఉంచితే బాగా నాని పిండి మెత్తబడి పూరి ఈజీగా సాఫ్ట్గా వచ్చి నూనెలో బాగా పొంగుతాయి. ఆఫ్టర్ 5 to 10 minutes తర్వాత గోధుమ పిండిని ఉండలుగా అండ్ శనగపిండిని కూడా సపరేట్గా ఉండలు చేసుకోవాలి. గోధుమ పిండి ఉండ కాస్త పెద్దగా, శనగపిండి ఉండ కొంచెం చిన్నగా చేసుకోవాలి. గోధుమ పిండిలో ఈ శనగపిండి ఉండ అనేది స్టఫింగ్, సో అందుకనే కొంచెం చిన్నగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక గోధుమ పిండి ఉండను కాస్త స్ప్రెడ్ చేసి శనగపిండి ఉండ పెట్టుకొని మనం బొబ్బట్లు ఉండ ఎలా చేసుకుంటాం, ఎలా క్లోజ్ చేసుకుంటాం, ఫస్ట్ పూరి పిండిలో, తర్వాత బొబ్బట్టు పూర్ణం పెట్టి క్లోజ్ చేస్తాం కదా, సేమ్ అలాగే ఈ గోధుమ పిండిలో శనగపిండి ఉండ పెట్టి పూరీలాగా ఒత్తుకోవటానికి క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఉండని మనము పూరీ ప్యాన్లో కానీ పూరీ ప్రెస్లో ప్రెస్ చేసుకోవచ్చు, లేదా ఇలా పిండిని అంటే పొడి పిండి రాస్తూ రోలర్తో రోల్ చేసుకొని స్ప్రెడ్ చేసుకొని పూరీలాగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
సో ఇప్పుడు బేసన్ పూరి, కారం పూరి డీప్ ఫ్రై చేసిన తర్వాత రెడీ అయిపోతుంది. వేడివేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా బాగుంటుంది. అండ్ ఈ పూరి చూడటానికి red colour and white colour, కొంచెం గోధుమ పిండి కలరు, కొంచెం శనగపిండి కలరు మిక్స్ అవుతూ మధ్య మధ్యలో రెండు కలర్లు కనిపిస్తూ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఇది ఫస్ట్ టైప్. అంటే నేను రెండు రకాలు చెప్పాను కదా బేసన్ పూరీల్లో, ఇది మొదటిది, రెండు పిండిలు వేరువేరుగా తడిపి చేసుకునే పద్ధతి. ఇప్పుడు సెకండ్ టైప్ కారం పూరి. ఇది ఫస్ట్ది కొంచెం కష్టం, కానీ సెకండ్ది ఇది ఇప్పుడు చెప్పేది మాత్రం చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా సేమ్ ఉంటుంది. ఫస్ట్ గోధుమ పిండి శనగపిండిని వేరువేరుగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు రెండింటిని ఒకే బౌల్లో ఒకేసారి కలుపుకోవచ్చు. దీంట్లో ఫస్ట్ ఒక బౌల్లో 3 కప్స్ గోధుమ పిండిని, ఒక 1.5 కప్ శనగపిండిని తీసుకొని సరిపడా కారము, ఉప్పు, వాము, జీలకర్ర, మిగతావన్నీ సేమ్, కరివేపాకు, కొత్తిమీర తరిగినవి వేసుకోవాలి, పసుపు, కొంచెం నువ్వులు, జీలకర్ర, పసుపు, అల్లం పేస్ట్, ఇవన్నీ కూడా, ఆయిల్ అంతా కూడా కలిపేసి ఒకసారి కొద్దిగా వాటర్ వేసుకొని సేమ్ పూరీ పిండిలా నీట్ చేసుకోవాలి. బాగా నీట్ చేసుకోవాలి. ఎంత బాగా నీట్ చేసుకుంటే పూరి అంత సాఫ్ట్గా పొంగుతూ బాగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ ముద్దని, అంటే గోధుమ పిండి శనగపిండి కూడా కలిపిన ముద్దని, పూరి బేసన్ పూరి ముద్దని ఒక 5 to 10 minutes మూత పెట్టి రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు పూరి సాఫ్ట్గా వస్తుంది. ఆ తర్వాత వీటిని సేమ్ ఉండలుగా చేసుకొని, చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పూరీలా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం పూరీ ప్రెస్లో కూడా ఆయిల్ రాసి ప్రెస్ చేసేసుకోవచ్చు, లేదా పొడి పిండితో కూడా మనం రోలర్ పిన్తో రోల్ చేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకొని డీప్ ఫ్రై, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే పూరీలు బాగా పొంగి బాగుంటాయి. ఇలా సెకండ్ టైప్లో చేసిన కారం పూరి, బేసన్ పూరి ఒకే రంగులో, ఒకే కలర్లో, రెడ్ కలర్లో ఉండి పొంగుతుంది, సేమ్ పొంగుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సెకండ్ టైప్ బేసన్ పూరి, కారం పూరి ఈజీగా ఉంటుంది చేసుకోవటానికి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కానీ ఫస్ట్ టైప్ది డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. సో రెండు రకాలు రెండు వేరువేరుగా చేసాం కాబట్టి టేస్ట్లు రెండు వేరువేరుగా ఉంటాయి, దేనికదే చాలా బాగుంటాయి. మీ టైము ఓపికను బట్టి ఎలా చేసుకున్నా సమ్మర్లో మామిడిపండు రసం, ఈ మామిడిపండు రసంనే పానకమని, ఆమ్రస్ అని కూడా పిలుస్తారు. ఇలా కారం పూరీలు, బేసన్ పూరీలని ఆమ్రస్తో ఎంజాయ్ చేయొచ్చు. లేదా మామూలుగా అయితే సగ్గుబియ్యం కీరు, సాబ్దన పాయసం చేస్తాం కదా, దాంతో కూడా చాలా బాగుంటాయి ఈ పూరీలు. ఏమీ లేకపోయినా డైరెక్ట్గా కూడా ఈ కారం పూరీలను మామూలుగానే అలాగే తిన్న టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా తీయ తీయగా కారం కారంగా ఈ మామిడిపండు సీజన్లో మామిడిపండు పానకంతో బేసన్ పూరి రెసిపీ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. Please like, share and subscribe my channel. Thank you.